హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదములు. Welcome to my channel. వైయస్సార్ ఆసరా చివరి విడత పథకానికి సంబంధించి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే అర్హత పొందిన డ్వాక్రా మహిళలకైతే డబ్బులు వేస్తున్నారు. సో ఫ్రెండ్స్, పూర్తి వివరాలు వీడియోలో అయితే చూద్దాం. వీడియోకైతే తప్పనిసరిగా ఒక లైక్నివ్వండి. ఈ వీడియో అనేది చాలామంది మన ఫ్రెండ్స్కి అయితే రీచ్ అవ్వాలి. మీ లైక్ వల్ల వీడియో అనేది చాలామందికి వెళ్తుంది. అదేవిధంగా ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్క నుండి బెల్ సింబల్ క్లిక్ చేసుకుని ఆల్లో పెట్టుకుంటే నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. వైయస్సార్ ఆసరా పథకానికి సంబంధించి జనవరి 1వ తారీఖు నుండి 10వ తారీఖు వరకు మనకైతే డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆ డేట్స్ అయితే ఖరారు అవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొత్త డేట్స్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. జనవరి 23వ తారీఖు నుండి జనవరి 31వ తారీఖు వరకు వైయస్సార్ ఆసరా పథకానికి సంబంధించిన అమౌంట్ అయితే మనకి అర్హత పొందిన ఏపీలోని డ్వాక్రా మహిళా గ్రూపు సంఘాల వారిలోని మహిళలకైతే ఈ అమౌంట్ని అయితే విడుదల చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, అర్థమైంది అనుకుంటున్నాను. వైయస్సార్ ఆసరా పథకానికి సంబంధించి ఈ నెల జనవరి 23వ తారీఖు నుండి జనవరి 31వ తారీఖు ఈ మధ్యన వైయస్సార్ ఆసరా పథకానికి సంబంధించిన డబ్బులనైతే 15,000 రూపాయలను అర్హత పొందిన మహిళల యొక్క డ్వాక్రా మహిళల యొక్క అకౌంట్స్కి అయితే గౌరవనీయులైన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేస్తున్నట్టు మనకి ఏపీ నుండి అయితే చాలా చక్కటి ఒక మంచి శుభవార్తనైతే చెప్పడం జరిగింది. ఇదండి డ్వాక్రా పథకానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ మనకి గవర్నమెంట్ నుండి వచ్చినా వెంటనే నా ఛానల్ ద్వారా నేనైతే మీకు తెలియజేస్తాను. సో ఫ్రెండ్స్, ఛానల్ని అయితే ఫాలో అవడానికి ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ మన ఛానల్లో ప్రతిరోజు అప్లోడ్ అవుతూనే ఉంటాయి. మంచి మంచి వీడియోస్తో కలుద్దాం. Bye friends, bye bye, have a nice day.